ఈరోజు అధ్యక్ష ఈ హైడ్రా బిల్ గురించి అధ్యక్ష ఈరోజు అందరూ సభ్యులు మాట్లాడినారు అధ్యక్ష. అధ్యక్ష చిన్నప్పటి నుండి మా నాన్న మమ్మల్ని గండిపేట తీసుకెళ్లేది అధ్యక్ష. అక్కడున్న జన్నవాడ గ్రామం కూడా మా గ్రామమే అధ్యక్ష. అయితే అప్పుడు నిజాం సర్కారు డ్యామ్ కట్టినప్పుడు అధ్యక్ష మా వేల ఎకరాల భూమి మాది ఆ డ్యాంలో మునిగిపోయింది. అయితే అధ్యక్ష పోయినప్పుడల్లా నార్సింగి నుంచి పోయినప్పుడల్లా ఆ మూసీ రివర్ ఎప్పుడు చూసుకుంటూ పోయేది అధ్యక్ష. గత పది సంవత్సరాల అధ్యక్ష రోజు కొంచెం కొంచెం అనుకుంటే అధ్యక్ష మొత్తం మూసీ రివర్ కూడా అధ్యక్ష సగం కబ్జా చేసేసినారు అధ్యక్ష. ఈరోజు అధ్యక్ష ఈరోజు అందరు మాట్లాడుతున్నారు అధ్యక్ష, ఒకటే అడుగుతున్నాను అధ్యక్ష, ఈరోజు ఈ బిల్ వల్ల అధ్యక్ష రోడ్స్ కానీ డ్రైన్స్ కానీ పబ్లిక్ స్ట్రీట్స్ కానీ వాటర్ బాడీస్ కానీ ఓపెన్ స్పేసెస్ కానీ పబ్లిక్ పార్క్స్ ప్రొటెక్ట్ చేసుకునే దానికే ఈ హైడ్రా అనేది వచ్చింది అధ్యక్ష. అయితే వాళ్ళు ఏమంటున్నారు, మీరు కూలగొడుతున్నారు, అసలు కట్టడమే తప్పు బఫర్ జోన్లో కానీ చెరువులలో. మీ పది సంవత్సరాల లోపల మీ ఉన్న హయాంలో అధ్యక్ష చెరువులు కబ్జా అయిపోయినాయి అధ్యక్ష. మొత్తం గ్రావెల్ నింపేసి ఒక చెరువుకి ఇంకొక చెరువుకి లింక్ కూడా వాటర్ కూడా ఫ్లో కాకుండా బ్లాక్ చేస్తే అధ్యక్ష ఈరోజు మొత్తం హైదరాబాద్ నగరం అధ్యక్ష మొత్తం ఫ్లడ్ అయిపోయి మొత్తం వాన పడ్డదంటే బయటికి కూడా పోరాని పరిస్థితి అధ్యక్ష. మళ్ళీ ఇప్పుడు కాపాడాలని చెప్పి మా సీఎం రేవంత్ రెడ్డి గారి హైడ్రా తీసుకొస్తే అధ్యక్ష ఒక మంచి పని చేస్తుంటే అధ్యక్ష నిద్ర పడతలేదు అధ్యక్ష. అయితే అధ్యక్ష నేను కూడా మాట్లాడినాను అధ్యక్ష హైడ్రా కమిషనర్ గారితో, ఖాజాగూడ లేక్ కూడా కబ్జా చేస్తే దాన్ని యాక్షన్ తీసుకోమని చెప్పి కూడా చెప్పడం జరిగింది అధ్యక్ష. అదే మూసీ రివర్ పైన అధ్యక్ష వాళ్ళ హయాంలో ఎన్నో బిల్డింగ్స్ కట్టినారు. ఆ బిల్డింగ్స్ కట్టినా కూడా దానిపైన యాక్షన్ తీసుకోవాలంటే వాళ్ళకి నిద్ర పడతలేదు. ఈరోజు చూస్తుంటే నేను రోడ్డు పైన వస్తుంటే అధ్యక్ష వాళ్ళకి కనిపిస్తలేదా? రోడ్డు పైన వస్తుంటే ఆదిత్య అవెంటస్ అధ్యక్ష దానిపైన చెరువు పైన అదే మూసీ రివర్ పైన కడుతున్నారు. నేను ఆ క్వశ్చన్ కూడా పెట్టినాను, దాన్ని యాక్షన్ తీసుకోవాలి. మీ హయాంలో తప్పు చేసిండ్రు కాబట్టే ఇవన్నీ వచ్చినాయి, మా వీటి పైన యాక్షన్ తీసుకోవాలని చెప్పి చెప్తున్నాను నేను. ఇదే కాకుండా అధ్యక్ష ఇంతకుముందు జ్యుడిషియల్ సిస్టమ్ గురించి మాట్లాడినారు, సుప్రీంకోర్టు ఆర్డర్ ఇస్తే మీరు వినరాని. అధ్యక్ష జ్యుడిషియల్ సిస్టమ్ పైన మాకు నమ్మకం ఉన్నది, మేము అందరం ఒబే చేస్తాం అధ్యక్ష. వాళ్ళ పదేళ్ళ కాలంలో జ్యుడిషియల్ సిస్టమ్ పైన నేను అది కూడా అప్లికేషన్ పెట్టినాను అధ్యక్ష, ఎన్ని కంటెంప్ట్ ఆఫ్ కేసెస్ ఉన్నాయని. మళ్ళా అయ్యప్ప సొసైటీలో కూడా బిల్డింగ్స్ కూలగొట్టినారు, మరి కట్టించినారా? ఈరోజు మమ్మల్ని అడుగుతున్నారు. కావాలని చెప్పి మనం ఈరోజు చెరువులు ప్రొటెక్ట్ చేయాలని చెప్పేసి రేపు రాబోయే తరంలో ఈ చెరువులు ఉండాలి, మన పిల్లలు కట్టి చెరువులన్నా కనిపించాలని చెప్పేసి మనం చేస్తుంటే అధ్యక్ష వాళ్ళకి నిద్ర పడతలేదు అధ్యక్ష. ఈరోజు మీరు చూస్తుంటే అధ్యక్ష మీరు చూస్తుంటే హైడ్రా ఎందుకు అధ్యక్ష? Law should be above every one. వాళ్ళు లా లాని అందరినీ పది ఏళ్ళ కాలంలో మొత్తం ఈ ధరణి పెట్టి చెరువుల సర్వే నెంబర్స్ కూడా మార్చేసినారు అధ్యక్ష. మ్యాప్ల చెరువులు కనిపించకుండా చేశారు అధ్యక్ష. ఈ రోజు ఆ చెరువులను కాపాడాలని మేము ముందుకొస్తే నిద్ర పడతలేదు అధ్యక్ష వాళ్ళకి. ఇదే కాకుండా లింకింగ్ కెనాల్స్ లేవు, దాని తర్వాత మూసి రివర్ పైన, మూసి నల్గొండకి మా వెంకన్న ఎప్పుడు అంటుంటాడు, జడ్చర్లలో కూడా చేయించాను అధ్యక్ష. ఇంత జడ్చర్ల గురించి మాట్లాడుతున్నారు. ఫస్ట్ హైడ్రా ఇంప్లిమెంట్ చేసింది నేను. పోయిన సంవత్సరం నేను గెలిచిన తర్వాత నా సొంత గ్రామం నుంచి స్టార్ట్ చేశాను. ఇరిగేషన్ వాళ్ళని పిలిపించి ప్రతి చెరువు సర్వే చేయించాను. అక్కడ కూడా నా రెండు ఎకరాల భూమి పోయింది అధ్యక్ష. అయినా కానీ ఆ చెరువులన్నీ సర్వే చేయించి మార్క్ చేయించి పెట్టించినారు అధ్యక్ష. అందుకని అధ్యక్ష మేము శ్రీధర్ బాబు గారు కానీ మా సీఎం రేవంత్ రెడ్డి గారు కానీ ఖచ్చితంగా ఈ బిల్లు రావాల్సిందే. ఎవరైనా ఉండండి అధ్యక్ష, ఎంత పెద్దవాడైనా ఉండండి అధ్యక్ష, వాళ్ళపైన యాక్షన్ తీసుకోవాల్సిందే. పెద్ద బిల్డింగ్స్ పర్మిషన్ లేకుండా కడితే ఆ బిల్డింగ్స్ ఖచ్చితంగా కూలగొట్టాల్సిందే. ఏం తప్పు చేస్తున్నారు అధ్యక్ష? అసలు ఎట్లా కట్టినారు అధ్యక్ష బిల్డింగ్స్? చెరువుల బఫర్ జోన్లు ఎట్లా కట్టినారు అధ్యక్ష? అమాయకులైన పబ్లిక్ ఈ రోజు బాధపడుతున్నారు అధ్యక్ష చేసిన తప్పుడు వల్ల. ఆ రోజు ఆపి ఉండుంటే ఈ పదేళ్లల్లా ఈ బిల్డింగ్స్ కట్టకుండా ఆపి ఉండుంటే ఈ రోజు ఈ ప్రాబ్లం రాకపోతుండే అధ్యక్ష. నేను కట్టలేదు, నేను ఎక్కడ కట్టలేదు
అనిరుద్ అనిరుద్ రెడ్డి.
అధ్యక్ష. అధ్యక్ష వాళ్ళు వాళ్ళు చేసిన తప్పులకి మన మీద వేస్తున్నారు ఇప్పుడు అధ్యక్ష. ఖచ్చితంగా ఈ బిల్లు పాస్ కావాల్సిందే, మన లేక్స్ అన్ని ప్రొటెక్ట్ చేయాల్సిందే. ఎంత పెద్దవాడైనా పైన వాళ్ళపైన కేసు పెట్టి జైలుకి పంపాల్సిందే అని చెప్పి తెలియజేస్తున్నారు. వాల్టా యాక్ట్ కూడా ముందు మళ్ళీ అది ఎందుకు ఇంప్లిమెంట్ చేయలేదు? ఎందుకు చెరువులన్నీ మాయమైపోతున్నాయి? చెరువులను ఎందుకు కడుతున్నారు? వీరు కరెక్ట్ పాలన ఉండింటే ఆ పదేళ్లల్లా ఈ రోజు ఈ పరిస్థితి రాకపోతుందని చెప్పి మీకు తెలియజేస్తూ మీకు ధన్యవాదాలు చెప్తున్నాను.